రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ 60 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 65 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 35 నుండి 40 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 35 నుండి 45 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ 10 నుండి 14 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 10 నుండి 17 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. క్యారెట్ 5 నుండి 12 రూపాయలు, ముల్లంగి 7 నుండి 10 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. బెండకాయ కిలో 10 నుండి 15 రూపాయలు, వరి వంకాయ కిలో 8 రూపాయలతో ఉండి 10 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 22 రూపాయలు, ఉజాల వంకాయ కిలో 7 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సొరకాయ కిలో 5 నుండి 8 రూపాయలు, బీరకాయ 15 రూపాయలతో ఉండి 18 రూపాయలు, అలసంద కిలో 27 రూపాయలు, కందికాయ కిలో 35 రూపాయలు, అనపకాయలు కిలో 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే కిలో పచ్చిమిర్చి వచ్చేసి 50 రూపాయలు కిలో పచ్చిమిర్చి అమ్మడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 54 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇంకా ఫిల్టర్ వచ్చేసి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 210 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే 44 కేజీల బంగాళాదుంపల విషయాన్ని బ్యాగ్ వచ్చేసి మనకు 44 కేజీ ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 450 నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో A1 grade tomato వచ్చేసి 105 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నిన్నటి పైన చూస్తే బాక్స్ పైన 25 రూపాయల దాకా పెరిగినట్ల చెప్పుకోవచ్చు. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 grade sweet corn వచ్చేసి 10 నుండి 15 రూపాయల దాకా A1 grade sweet corn మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ గ్రేడింగ్ బట్టి వీకోట మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీ గ్రేడింగ్ అయిన కూరగాయలు తెస్తే 1 నుండి 2 రూపాయల ధర ఎక్కువగా పోయే అవకాశాలు ఉంటాయి. ఇక సోమవారం మార్కెట్ సెలవు, అందరూ గమనించగలరు.